నమస్తే మిత్రులారా, అందరూ బాగున్నారు కదా? ఇది శీతాకాలం. ఈ కాలంలో మీ ఆరోగ్యం కోసం కాస్త శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బయట చల్లని వాతావరణం, ఒంట్లో వేడి పుట్టకపోతే అనారోగ్యం పాలై హార్ట్ అటాక్లు వస్తుంటాయి. కాబట్టి జిమ్కు వెళ్ళే ఖాళీ సమయం, ఓపిక లేని యూత్కి నడక ఒక చక్కని వ్యాయామం. అయితే ఊరికే నడిచేయడం కాదండోయ్, దానికి ఒక పద్ధతి కనిపెట్టారు ఫిట్నెస్ గురువులు. అదే ఐదు నాలుగు మూడు రెండు ఒకటి రూల్స్. ఇందులో ఎలా నడవాలంటే, ఐదు కొంచెం వేగంతో మొదలుపెట్టి దాన్ని కొంచెం పెంచుతూ ఐదు నిమిషాల పాటు నడవాలి. నాలుగు ఆ తర్వాత నాలుగు నిమిషాలు ఇంకొంచెం వేగంగా నడవాలి. మూడు మూడు నిమిషాలు పరిగెత్తాలి జాగింగ్ లాగా. రెండు తర్వాత వచ్చే రెండు నిమిషాలు సాధారణ వేగంతో నడవాలి. ఒకటి చివరి ఒక నిమిషం అధిక వేగంతో నడవాలి. ఇలా చేయడం వల్ల కెలోరీలు ఎక్కువగా బర్న్ అవ్వడమే కాదు, నడక తర్వాత కూడా ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుందట. వేగంలో మార్పుల వల్ల ఎక్కువ కండరాలు కదులుతాయట. భారీ ఎక్సర్సైజులతో పోలిస్తే దీనివల్ల జాయింట్ల మీద ఒత్తిడి తగ్గుతుందట. మొత్తంగా ఆరోగ్యం మెరుగుదలకు దోహదపడే ఈ పిరమిడ్ వాకింగ్ను మనము ట్రై చేసేద్దాం. ఏమంటారు? ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మనకు నచ్చిన పౌష్టికాహారాన్ని తీసుకుందాం, వ్యాయామం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.